సో కూలీ, war2 సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి 14th నాడు. సో అభిమానులందరూ సంతోషిస్తూ ఉన్నారు. కానీ war2 సినిమా ఒరిజినల్గా ఏది? హిందీ. కూలీ ఇదే సినిమా తమిళం సినిమా. సరే, అవి డబ్బింగ్ వెర్షన్స్ తెలుగు రిలీజ్ అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సినిమాతోటో సినిమా హీరోలతోనో కాదు, ఇదంతా ఓవరాల్గా చూస్తుంటే తెలుగు వాళ్ళని అవమానిస్తున్నారా అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తమిళనాడులో ఈ సినిమా టికెట్ హయ్యెస్ట్ ప్రైస్ పీవీఆర్లో 180 రూపాయలు. అదే హైదరాబాద్కి వచ్చేసరికి దాదాపుగా 300 నుంచి 450 రూపాయలు అని చెప్తా ఉన్నారు. మరి అక్కడ 180 రూపాయలు ఉన్న ప్రీమియం టికెట్ ఇక్కడికి వచ్చేసరికి 450 రూపాయలు ఎందుకైంది? అది తమిళం వాళ్ళ సినిమానే, కానీ దాన్ని డబ్ చేసి మనం తెచ్చుకొని 450 రూపాయలకి ఎందుకు అమ్ముతున్నాం? అలాగే హిందీ బాంబేలో కూడా అంత టికెట్ ఉండదు. మరి ఇక్కడికి వచ్చేసరికి 450 రూపాయలు, 350 రూపాయల టికెట్లు ఏంది అంటే మనం అంటే చులకన, లేదా మనం మనం చులకన చేసుకుంటున్నామా? ఒకప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడితే ఏమన్నాడంటే, కాంగ్రెస్ పరిపాలన జరిగినంత వరకు ఇంకా మేము రేట్లు ఈ విధంగా పెంచము, అది జరగనీయము అని చెప్పేసి చెప్పారు. మరి సడన్గా ఇప్పుడు ఇంతింత ప్రైసులు ఇచ్చి ఎందుకు టికెట్లు రేట్లు పెంచుతూ ఉన్నారు? ఇది ఎవరి లాభం కోసం? అంటే సినిమా చూడకపోతే ప్రేక్షకులు ఏమైనా బాధపడతారనా, లేదా నష్టపోతారనా, సమాజానికి ఏమైనా నష్టం జరుగుతుందనా? మరి ఏ ఉద్దేశంతో ఏ విధమైన లాభాలు వస్తాయని చెప్పేసి సినిమా వాళ్ళకి ఫేవర్గా వందల కొద్ది రూపాయలు పెంచి దండుకోండి మీరు అని వాళ్ళు వదిలిపెడతా ఉన్నారు. మరి అదే తమిళనాడు ప్రభుత్వం ఎందుకు చేయటం లేదు, బాంబేలో వాళ్ళు ఎందుకు చేయటం లేదు, లేదా మరాఠా ప్రభుత్వం ఎందుకు చేయటం లేదు? అది అర్థం కాని విషయం. సో ప్రభుత్వాలే ప్రజలను దోచుకునే విధంగా వాళ్ళకి డబ్బులు కట్టబెట్టి వందల కొద్ది రూపాయలు రేట్లు పెంచి వాళ్ళని మీరు సినిమా చూసి వాళ్ళని బాగా ధనవంతులను చేయండి, మీరు అడక్క తినండి అన్న విధంగా ఈ ప్రవర్తన ఎందుకు మనకు అర్థం కావట్లేదు. సో ఈ విధంగా చూస్తే ఏమవుతుందంటే డబ్బింగ్ సినిమాలకు కూడా మనం డబ్బులు ఇచ్చి వాళ్ళని పోషిస్తున్నాం తప్పితే మనకొచ్చే అభిమానము లేకపోతే మనకొచ్చే గొప్ప ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అభిమానులు అందరూ కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు మనల్ని అవమానిస్తూ ఉన్నారు అంటే. మరి మనం సినిమా చూడకుండా ఉండగలుగుతాం అంటే అట్లేం లేదు. నేను వందల కొద్ది రూపాయలు పెట్టి టికెట్లు కొనుక్కుంటా ఉన్నారు, సినిమా చూస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వాలు మాత్రం రియలైజ్ అవ్వట్లా. వేరే భాష నుంచి వచ్చిన సినిమాలకు కూడా విపరీతమైన రేట్లు పెంచి, అది వాళ్ళ స్టేట్స్లో లేని రేట్లు పెంచి మనం గొప్ప గౌరవాన్ని వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. మనకు మాత్రం వాళ్ళు పేర్లు కూడా కాదు. ఈ మధ్యకాలంలో చూస్తే తమిళం వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా మార్చుకోవడానికి ఇష్టపడటం లేదు. అదే పేరుని యాజ్ it is తెలుగులో రాసి సినిమా రిలీజ్ చేస్తూ ఉన్నారు. దానికి కూడా మనం చంకలు గుద్దుకుంటూ వెళ్ళి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకి రేట్లు కూడా పెంచి వాళ్ళు సంపాదించుకోవడానికి మార్గం చూపిస్తున్నాం తప్పితే మన ప్రేక్షకులని అలరించే విధంగా తక్కువ ప్రైస్లో మనం మాత్రం సినిమాలు వాళ్ళకి అందజేసే స్థితిలో, వినోదం అందజేసే స్థితిలో మన ప్రభుత్వాలు లేవు, మన సినీ ఇండస్ట్రీ కూడా లేదని అనిపిస్తూ ఉంది. సినీ ఇండస్ట్రీని పక్కన పెట్టండి, వాళ్ళు సంపాదించుకోవడానికే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభుత్వాలు కూడా సాధారణ ప్రజలకు సహాయం చేయటం లేదు. ఇది అందరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. Thank you very much.